Hi friends, welcome to our channel. ఒక్కసారి కొబ్బరి టమాటా పచ్చడిని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి టమాటా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను 2 కొబ్బరి చిప్పలు, ఒక 5 టమాటాలు, 15 నుంచి 20 పచ్చిమిర్చి, అలాగే కొంచెం చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. ముందుగా చింతపండుని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకుందాం. అలా వేడి నీళ్ళలో వేసి చింతపండుని నానబెట్టుకోవడం వల్ల త్వరగా నానుతుంది. ఇంకా మనం పచ్చడి చేసేటప్పుడు ఆ వాటర్తో కలిపి పచ్చడి చేసుకుంటాం కాబట్టి పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పచ్చిమిర్చిని వేయించుకుందాం. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి, అప్పుడే అవి చిట్లకుండా మన మీద పడకుండా ఉంటాయి. పచ్చిమిర్చిలో కొంచెం ఆయిల్ వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చడిని పచ్చిమిర్చితోనే కాకుండా ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. అలాగే సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చి కూడా వేసుకుని చేసుకోవచ్చు. అలా చేసినా చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేగిపోయాయి కాబట్టి దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఆ టమాటా ముక్కల్లోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చడి మొత్తంకి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆ టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. వేసిన ఉప్పు సరిపోకపోతే మనం పచ్చడిని మిక్సీ చేసుకున్నప్పుడు చూసుకుని సరిచేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కలు చాలా మెత్తగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కల్లోంచి నీరు వస్తుంది. ఆ నీరంతా ఎగిరిపోయి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాల్సిన అవసరం లేదు. మనం టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఆ ప్యాన్లోనే కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా టమాటా ముక్కలు దగ్గరికి అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకుందాం. వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటిని వేయించాల్సిన అవసరం లేదు. ఆ మిశ్రమాన్ని అంతా బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుని పచ్చడి చేసుకోవాలి. మిక్సీకి వేసుకుని పచ్చడి చేసుకునేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా ఆ వాటర్తో సహా వేసుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి. మధ్యలో ఉప్పు చూసుకుని వేసుకోవాలి. పచ్చడిని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత దానిలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అవి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా రుచిగా ఉంటాయి. అవి దోరగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఆ తాలింపునంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎంత మంచిగా ఫ్రై అవుతే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. అస్సలు మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తాలింపు బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ వేడికి ఆ పసుపు మగ్గిపోతుంది. తరువాత మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసుకోవాలి. పచ్చడిలో తాలింపు వేయడం కాదు, తాలింపులోనే పచ్చడి వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తాలింపు అంతా పచ్చడికి బాగా పట్టేలాగా బాగా కలుపుకుంటే టేస్టీ టేస్టీ కొబ్బరి టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చింతపండు వాటర్తో మిక్సీ చేయడం వలన పచ్చడి మరీ గట్టిగా ఉండదు, మరీ లూజ్గా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.